పోతిన మహేష్ Janasena పార్టీకి గుడ్ బై చెప్పేశారు. పోతూ పోతూ ఆయన ఒక సంకేతం ఇచ్చారు జన సైనికులకి. నలభై లక్షల మంది జన సైనికులు ఆలోచించాల్సిన అవసరం ఉంది అన్నారు. ఒక జెండా లేదు, ఒక అజెండా లేదు, గాజు గ్లాస్ గుర్తు అసలే లేదు Janasena పార్టీకి. Pawan కళ్యాణ్ గారు నిర్ణయాల విషయంలో ఎవరికి వాళ్ళు తమ రాజకీయ భవిష్యత్తుని ఆ పార్టీకి తాకట్టు పెట్టేస్తున్నారనే సంకేతం ఆయన ఇవ్వడం, నలభై లక్షల మంది జన సైనికులు ఒకసారి ఆలోచించుకోవాలని చెప్పడం. ఒక రకంగా ఒక కరుడు కట్టిన జన సైనికుడు పోతిన మహేష్ నిన్నటి వరకు ఆయన రాజీనామా చేయక ముందు వరకు కూడా, కానీ ఒక్కసారిగా ఆయన సహనం కోల్పోయారు. ఎంతమంది చెప్పినా ఆయన వినలేదు. మొదట్లో నుంచి వాస్తవానికి ఆయన టికెట్ ఇచ్చినా ఇవ్వకపోయినా Pawan కళ్యాణ్ వెంటే ఉంటారు, Janasena లోనే ఉంటాను అని చెప్పి ఆయన Pawan ఒక రకంగా మారతారేమో, ఆయన్ని బుజ్జగిస్తారేమో, కనీసం పిలిచి మాట్లాడతారేమో అని అనుకున్నారు. కానీ అదేం జరగకపోవడంతో ఆయన ఓర్పుతో ఉండలేకపోయారు, ఓర్పు సహనం కోల్పోయారని చెప్పాలి ఒక రకంగా. లేదంటే ఆయన ఆవేదనను Pawan కళ్యాణ్ గారు అర్థం చేసుకోలేదనే బాధతో ఆయన గుడ్ బై చెప్పారని చెప్పాలి. ఏది ఏమైనా పోతిన మహేష్ అంటేనే మొన్నటి వరకు కూడా ఒక కీలక వ్యక్తిగా వ్యవహరించారు Janasena పార్టీలో. Pawan కళ్యాణ్ గారి మీద ఏగ కూడా వాళ్ళనిచ్చేవారు కాదు. ఎవరైనా విమర్శిస్తే వైసీపీ నాయకులు కానీ అధికార పార్టీ నుంచి ఇమీడియట్గా ఆయన రియాక్ట్ అయ్యేవారు, తనదైన శైలిలో విమర్శించేవారు, ఆరోపణలు చేసేవారు. అటువంటి వ్యక్తి ఇప్పుడు అదే పార్టీని విమర్శించడం, మళ్ళీ Pawan కళ్యాణ్ గారికి వ్యతిరేకంగా మాట్లాడడం, Janasena నిర్ణయాలను తప్పుపడడం, Janasena పార్టీ ఆలోచనలను తప్పుపడడం, ఇప్పుడు ఇదే ఒక హాట్ టాపిక్ అయింది. ఆయన వైసీపీలో ఎప్పుడు చేరతారు, తర్వాత ఏం జరుగుతుంది, ఆయన భవిష్యత్ కార్యాచరణ ఏంటనేది ఇంకా తేలాల్సి ఉంది.